నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వృద్ధాశ్రమం దాతల సహాయం అవసరం. నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వృద్ధాశ్రమం విజయవంతంగా ఒక నెలకు పైగా నడుస్తూ నిరుపేద వృద్ధులకు ఆశ్రయం కల్పిస్తోంది. ఈ ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు నిత్యావసర సరుకులు అందించడం కోసం హోప్స్ ఫౌండేషన్ తమ మద్దతును అందించి గొప్ప ఉదారతను చూపింది. వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయితే, ఆశ్రమంలో కొన్ని నిత్యావసర వస్తువుల కొరత ఉంది. ముఖ్యంగా సబ్బు, సర్ఫు, షాంపూ మరియు ఇంటి అద్దె, వంట మాస్టర్ జీతం వంటి దినసరి ఉపయోగించే వస్తువులు అవసరం. అదేవిధంగా, వృద్ధులకు మెడికల్ చెకప్ చేయించేందుకు కూడా సహాయం అవసరమై ఉంది. దాతలుగా మీరు ముందుకు వచ్చి సహాయహస్తాన్ని చాచి వృద్ధుల జీవితాల్లో కొద్దిగా వెలుగులు నింపగలరు. ఆసక్తి కలవారు ప్రత్యక్షంగా ఆశ్రమాన్ని సందర్శించి తమకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. మరింత సమాచారం కోసం సంప్రదించండి: eight one zero six five nine four six double two మరియు eight five double zero double zero double nine two eight. మీ సహాయంతో ఒకరికి కొత్త ఆశను అందించగలం.